Hi friends, welcome to the my channel. ఎల్ల లోకాలను పాలించే చల్లటి తల్లి ఆది పరాశక్తి, కరుణా వరుణాలయము అయిన అమ్మ ఈ ధరితి పైన అనేక రూపాలలో అనేక క్షేత్రాలలో కొలువుతీరి పూజలు అందుకుంటూ ఉంది. కొన్ని చోట్ల గ్రామ దేవతగా వెలిసి ఆ తల్లి కాలాంతరంలో తన యొక్క స్వస్వరూపాన్ని పొంది ఆది పరాశక్తిగా మారి భక్తులను అనుగ్రహిస్తూ ఉంది. ఆ కోవకు చెందిన దివ్యధామమే హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లోని పెద్దమ్మ దేవాలయము. అమ్మలను గన్న అమ్మను ఏ పేరుతో పిలిచినా ఏ రూపంలో కొలిచినా వెంటనే కరుణించి కటాక్షాన్ని ఇస్తుంది. కోరినదే తడువుగా వరాల జల్లును కురిపించి అనుగ్రహిస్తుంది. అమ్మ అనుగ్రహాన్ని పొందడానికి నిర్మలమైన భక్తి చాలు. నోరారా పిలుచుకుని మనసారా తలుచుకుని తదాత్మీయత చాలు. స్మరించినంత మాత్రాన్ని సకల పాపాలను కాపాడే తల్లి దుర్గమ్మ. ఆ అమ్మ భాగ్యనగరంలోని జూబ్లీ హిల్స్ లో పెద్దమ్మగా కొలువై పూజలను అందుకుంటూ ఉంది. ఈ పెద్దమ్మను సాక్షాత్తు దుర్గమ్మ అంశగా భావించి భక్తులు పూజించుకుంటూ ఉంటారు. దుర్గాదేవి తల్లులకే తల్లి, సప్త మాతృకలను కన్న తల్లి, ముల్లోకాలను పాలించే ముగ్గురమ్మల మూల స్వరూపము, దుష్టులను సంహరించి సృష్టిలను రక్షించే తల్లిగా సమస్త విశ్వానికి శక్తిని ప్రసాదించే తల్లి, ఎల్ల లోకాలకు ఆధారభూతమైన తల్లి ఆ దుర్గమ్మ హైదరాబాద్ నగరంలో జూబ్లీహిల్స్ లో పెద్దమ్మ తల్లిగా పూజలను అందుకుంటూ ఉంది. ఈ సృష్టిలో సర్వము సకలము ఆ తల్లి చలువే. ఈ నిజాన్ని గుర్తించిన నాడు గుర్తించిన వారు నిజంగానే ధన్యతను పొందుతారు. మొదట్లో జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి చుట్టుపక్కల ఉన్న అనేక గ్రామాలకు దేవతగా ఉండేది. రాను రాను ఆ గ్రామాలన్నీ కూడా భాగ్యనగరంలో కలిసిపోయాయి. నగర ప్రజలు భక్తితో తల్లిని కొలుచుకోవడం మొదలు పెట్టారు. రెండు వేల సంవత్సరం నుంచి ఈ ఆలయము వృద్ధి చెందుతూ వచ్చింది. హంపి విరూపాక్ష పీఠాధిపతి చేత ఈ తల్లి ఆగమ శాస్త్రోక్తంగా ప్రతిష్ఠింపబడి నేడు భక్తులతో పూజలు అందుకుంటూ ఉంది. మహిషాసుర మర్దిని అయిన దుర్గమ్మ ఆ రాక్షసుడితో యుద్ధం చేసే సమయంలో అలసి సొలిసి కొంతసేపు దుర్గమమైన అరణ్య ప్రాంతంలో సేద తీరింది అని, ఆ చోటు ఇదే అని స్థానికులు బలంగా విశ్వసిస్తారు. ఆ దుర్గమ్మని ఆదిమగ తెగలకు చెందిన వారు పెద్దమ్మ అని పేరుతో కొలుచుకునేవారు అని కాలాంతరంలో ఈ తల్లికి ఆ పేరే స్థిరపడింది అని చెప్తారు. మహిషాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పీడించేవాడు. ఇంద్రాది దేవతలని వెంటాడి వేటాడి తరిమేవాడు. సాధు సత్పురుషులను యమయాతనలు పెట్టేవాడు. త్రిమూర్తులు సైతం వరగర్వంతో విర్రవీగుతున్న అతడి దాటికి తట్టుకోలేకపోయారు. ముల్లోకాలు ఆదిపరాశక్తిని శరణు వేడాయి. ఆ ప్రార్థనలు మన్నించి ఆ తల్లి అమ్మలగన్న అమ్మగా అవతరించి ఈ రాక్షసుని మట్టు పెట్టింది. మహిషాసురుడితో చేసిన సుదీర్ఘమైన పోరాటంలో అలసి సొలిసిన అమ్మ దుర్గమమైన అరణ్య ప్రాంతంలో కొంతసేపు సేద తీరింది అని, అదే ప్రస్తుతము జూబ్లీ హిల్స్ లో పెద్దమ్మ ఉన్న ఆలయ ప్రాంతము అని స్థానికులు చెప్తూ ఉంటారు. అసలు పెద్దమ్మ అనే మాట పురాణాల్లో, స్తోత్రాలలో ఎక్కడా కూడా వినిపించదు. ముగ్గురమ్మల మూలపుటమ్మ అమ్మనే స్థానికులు అయిన గిరిజనులు పెద్దమ్మగా పిలుచుకునేవాళ్ళు. ఆ పిలిపే శాశ్వతంగా ఈ అమ్మవారికి స్థిరపడిపోయింది. వేల సంవత్సరాలుగా భాగ్యనగరము అనేక ఆదిమ తెగలకు ఆవాసంగా ఉండేది అని చరిత్ర చెప్తూ ఉంది. వేటాడమే ప్రధానంగా జీవించిన ఆదిమ తెగల వారు ఈ తల్లిని భక్తితో కొలిచేవారు. మంచి జరిగితే నైవేద్యాలు సమర్పించి సంబరాలు చేసుకునేవాళ్ళు. చెడు జరిగితే జంతువులను బలి ఇచ్చి అమ్మను శాంతింప చేసేవాళ్ళు. కాలక్రమంలో నాటి తెగలన్నీ కూడా కనుమరుగు అయిపోయాయి. నేడు జూబ్లీహిల్స్ భాగ్యనగరంలోని అత్యంత ఖరీదైన ప్రాంతంగా మారిపోయింది. కానీ ఆనాటి అమ్మతల్లి ఆనవాలు మాత్రము శాశ్వతంగా మిగిలాయి. నిజాం నవాబు కాలంలో రాజధాని హైదరాబాద్ నగరాన్ని చుట్టూ ప్రహారీ గోడ ఉండి నగరం నుంచి బయటికి వెళ్ళడానికి, లోపలికి రావడానికి పద్నాలుగు పెద్ద ద్వారాలు ఉండేవి. వాటిలో చారిత్రక ప్రసిద్ధి కలిగిన గౌలీపుర ద్వారం కూడా ఒకటి. ఈ ద్వారం ముందు వెలిసిన అమ్మవారు నేటికి కూడా ధూపదీప నైవేద్యాల అందుకుంటూ కొలిచిన వారి కొంగు బంగారంగా, కోరికలు తీర్చే తల్లిగా విరాజిల్లుతూ ఉంది. కొన్ని దశాబ్దాల క్రితం వరకు ఈ ప్రాంతంలో ఒక చిన్న గుడి మాత్రమే ఉండేది. ఎవరైనా వచ్చి దీపం పెడితే పెట్టినట్లు, లేకుంటే లేదు అన్నట్లుగా ఉండేది ఆ గుళ్ళో పరిస్థితి. అప్పట్లో రాత్రిళ్ళు అమ్మ నగర సంచారానికి వచ్చింది అన్న గుర్తుగా కాలిమువ్వల సవ్వడి వినిపించేది అని కూడా స్థానికులు కథలు కథలుగా చెప్పుకునేవారు. అప్పుడు అమ్మ కొంతమంది భక్తుల కలలో కనిపించి తనకిక్కడ ఆలయాన్ని కట్టించమని ఆదేశించింది అని స్థల పురాణము. అలా ఎనభయో దశకం చివరి నుంచి మెల్లమెల్లగా ఈ ఆలయము ప్రభావాన్ని సంతరించుకుంది. నాటి నుంచి నేటి వరకు అంచెలంచెలుగా వృద్ధిని చెందుతూ ఇప్పుడు ఉన్న స్థితికి చేరుకుంది. హైదరాబాద్ నగరంలోని జూబ్లీహిల్స్ ప్రధాన రహదారి సమయంలో ఏడు ఎకరాల విస్తీర్ణంలో నిర్మితము అయిన పెద్దమ్మ ఆలయము దివ్యమైన ఆధ్యాత్మిక శోభకు నిలయము. ప్రవేశ ద్వారం పైన ఉన్న అమ్మవారి విగ్రహాన్ని చూసిన తరుణంలో భక్తుల మదిలో దివ్యమైన ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. ప్రవేశ ద్వారానికి ఎడమవైపున ఉన్న చిన్న గుడి చిన్న గుడి సుమారు నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన మూల ఆలయము అని చెప్తారు. అందుకే ఇప్పటికీ ఈ చిన్న గుడి దగ్గరనే భక్తులు కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. ఈ ఆలయానికి వచ్చిన భక్తులకు ఏడు అంతస్తుల రాజగోపురము ఘనంగా స్వాగతం పలుకుతూ ఉంటుంది. రాజగోపురాన్ని దాటుకొని ముందుకు వెళ్లిన భక్తులకు ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం కనబడుతూ ఉంటుంది. ఈ ధ్వజస్తంభం పీఠం ముందున్న మధ్య భాగంలో రూపాయ బిళ్ళను అంచుల మీదుగా నిలబెట్టగలిగితే కోరిన కోరికలు వెంటనే తీరుతాయి అని భక్తులు బలంగా విశ్వసిస్తారు. నిజానికి ఇది కాలక్రమంలో ఏర్పడిన నమ్మకమే అని ఆలయ అర్చకులు చెప్తూ ఉంటారు. ధ్వజస్తంభం దగ్గర నిలబడి అమ్మను ఆర్తితో ప్రార్థించి అఖండమైన భక్తి భావంతో ఈ తల్లిని వేడుకుంటూ మూడు ప్రదక్షిణలు చేసేలోగా అమ్మవారి కరుణ అపారమై వర్షిస్తుంది అని ఆలయ అర్చకులు చెప్తారు. ధ్వజస్తంభానికి ఇరువైపులా పోతురాజుల విగ్రహాలు ఉంటాయి. ప్రధాన ఆలయం ప్రాకారంపై అష్టాదశ భుజిగా ఆసీనురాలు అయిన ఆదిపరాశక్తి విగ్రహము వైభవాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. ఆలయ ప్రధాన మండపంలోనికి వెళ్లిన భక్తులు ముకుళిత హస్తాలతో అమ్మలను గన్న అమ్మను దర్శించుకునేందుకు ముందుకు కదులుతూ ఉంటారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో హంపి విరూపాక్ష పీఠాధిపతి చేతుల మీదుగా నూతన విగ్రహ ప్రతిష్టాపన మరియు కుంభాభిషేకాలు జరిగాయి. ఐదు అంతస్తుల గర్భాలయంలో పెద్దమ్మ తల్లి దివ్య విగ్రహము దేదీప్యమాన ప్రభలతో వెదజల్లుతూ ఉంటుంది. అష్టాదశ పురాణాలలో వ్యాస భగవానుడు అమ్మవారిని ఏ విధంగా అయితే వర్ణించాడో అచ్చం ఆ రూపంలోనే అమ్మవారి ఇక్కడ కొలువై ఉండడం విశేషము. విశాల నేత్రి అయిన అమ్మవారిని దర్శించుకున్న క్షణంలోనే భక్తుల మదిలో అనంతమైన దివ్య ఆధ్యాత్మిక అనుభూతిని కలుగుతుంది. పెద్దమ్మ తల్లి నాలుగు చేతులలో, కుడివైపున ఉన్న రెండు చేతులలో చక్రాన్ని, ఖడ్గాన్ని, ఎడమవైపున ఉన్న రెండు చేతులలో త్రిశూలాన్ని, అమృత భాండాన్ని ధరించి సింహవాహనుడై దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తూ భక్తులను కరుణిస్తుంది. మూల విరాట్ పాదాల చెంతన ఉన్న ఉత్సవ విగ్రహ వైభవము వర్ణనాతీతమే. ఎనభయో దశకంలో కూడా ఈ ఆలయం సాధారణంగానే ఉండేది. ఆనాటి రాష్ట్ర మంత్రివర్యులు ఆలయ స్థాపనకర్త అయిన పి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ఆలయం సరికొత్త వైభవాన్ని సంతరించుకుంది. తొంభయో దశకం మొదటిలో ఈ ఆలయ పునర్నిర్మాణం జరిగింది. ప్రధాన ఆలయము, రాజగోపురము, కళ్యాణ మండపాల నిర్మాణాన్ని ఆయన దగ్గరుండి పర్యవేక్షించి అమ్మవారికి భక్తితో సేవ చేసుకుని తరించడం విశేషము. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతూ ఉన్న జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి దేవాలయంలో గణపతి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, నాగదేవతల్ని కూడా దర్శించుకుని భక్తులు తరిస్తూ ఉంటారు. శ్రీకాళహస్తి నుంచి తీసుకుని వచ్చిన నాగదేవత ప్రతిమను ప్రత్యేకంగా ఈ ఆలయంలో ప్రతిష్ఠించడం ఒక విశేషం. శ్రావణ మాసంలో నాగపంచమి రోజున ఇక్కడ ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. ఈ నాగదేవతను ఆరాధించిన భక్తులు సంతాన సౌభాగ్యాలను వరంగా పొందుతారు. అమ్మలగన్న అమ్మకు తనయుడు అయిన గణపతి భక్తులతో కలిసి అమ్మవారిని సేవించుకునేందుకు ఈ ప్రాంగణంలో కొలువు తీరాడు. ఇక్కడ ఉన్నటువంటి ఉప ఆలయాలలో గణపతి ఆలయం కూడా ఒకటి. పెద్దమ్మ తల్లి ఆలయానికి వచ్చిన భక్తులు ముందుగా వరదాయకుడు అయిన వినాయకుణ్ణి పూజించి సేవించి సకల కార్యసిద్ధిని వరంగా పొందుతారు. శ్రీహరి పట్టపు రాణి అయిన ఈ తల్లి చలువ వలనే ఎల్లలోకాలు మనగలుగుతున్నాయి అన్నది లోక విదితమే. పెద్దమ్మ తల్లిని దర్శించుకున్న భక్తులు ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీదేవిని పూజించి సేవించి తరిస్తారు. లక్ష్మీదేవితో పాటుగా చదువుల తల్లి కూడా కొలువు తీరింది. ఏటా వసంత పంచమి పర్వదినాన సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా ఈ ఉప ఆలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. వందలాది మంది పిల్లలకు ఇక్కడ పలక బలపం ఇచ్చి ఈ రోజున అక్షరాభ్యాసం చేయిస్తారు. వివిధ ఉత్సవాల సమయంలో దూరభారం నుంచి పెద్దమ్మ తల్లిని సేవించుకోవడానికి వచ్చే భక్తులు బస చేయడం కోసం ప్రత్యేకంగా వసతి గృహాలను కూడా నిర్మించారు. పెద్దమ్మ తల్లికి నిత్యము అభిషేకము, కుంకుమార్చన, ఖడ్గమాల, అష్టోత్తర శతనామార్చన జరుగుతూ ఉంటాయి. ప్రతి శుక్రవారము ప్రత్యేకమైన అభిషేకము జరుగుతూ ఉంటుంది. వార్షికోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుతారు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు విజయదశమి వరకు దసరా నవరాత్రులు, ఆషాఢ శుద్ధ సప్తమి నుంచి నవమి వరకు శాకాంబరి ఉత్సవాలు, మాఘశుద్ధ పంచమి మొదలు సప్తమి వరకు వార్షిక రథోత్సవము ఎంతో ఘనంగా జరుగుతాయి. రథసప్తమి నాడు జరిపే రథోత్సవాన్ని చూసేందుకు వందలాది మంది భక్తులు తరలి వస్తారు. బ్రహ్మోత్సవాలు జరిగే సమయంలో నిత్యం అమ్మను వేలాది మంది భక్తులు దర్శించుకుని తరిస్తారు. ఆషాఢంలో భక్తులు అమ్మ తల్లికి భక్తితో బోనాలు సమర్పించుకుని మొక్కులను చెల్లించుకుంటారు. ఈ ఆలయ దర్శన వేళలు నిత్యం ఈ ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నము ఒంటి గంట వరకు, సాయంత్రము మూడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఆదివారం నాడు మాత్రము ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు తెరవబడి ఉంటుంది. ఓకే, మరి ఇది హైదరాబాద్లో ఉన్నటువంటి జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయ విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.